ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి కొనసాగుతోంది. నీటి మట్టం యాభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులకు చేరింది. వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతూ ఉండడంతో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. యాభై మూడు అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు అధికారులు. ఇప్పటికే భద్రాచలం పట్టణంలోకి నీరు చేరింది. ముప్పై కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించారు. మరోవైపు బోగత జలపాతానికి వరద నీరు పెద్ద ఎత్తున రావడంతో పర్యాటకులు రాకుండా ఆంక్షలు విధించారు. సో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఇప్పటికే మనం చూస్తున్నాము గోదావరి ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. యాభై మూడు అడుగులకు చేరినట్లయితే మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేస్తారు. భద్రాచలం పట్టణంలో కూడా వరద నీరు వచ్చినటువంటి పరిస్థితులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుత నీటి మట్టం కూడా యాభై రెండు దగ్గరకు చేరుకుంది. ముంపు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ముంపు ప్రాంతాల పట్ల?
సంధ్య, భద్రాచలం వద్ద గోదావరి గంట గంటకు పెరుగుతుందని చెప్పుకోవచ్చు. మరికొద్ది సేపట్లోనూ కూడా మూడో ప్రమాద హెచ్చరిక అయినట్టు యాభై మూడు అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం యాభై రెండు పాయింట్ ఎనిమిది సున్నా అడుగులకు గోదావరి చేరుకుంది. దాదాపు పదమూడు లక్షల తొంభై ఎనిమిది వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గత రెండు రోజుల క్రితం మాత్రం ఎగువన కురిసిన వర్షాల ఎఫెక్ట్ తో భద్రాచలంకి వచ్చిన వరద ఉధృతి తగ్గుముఖం పట్టింది. ఆ తర్వాత దాదాపుగా మూడో ప్రమాద యాభై ఐదు అడుగులు పైనే ప్రవహిస్తుందని అంచనా వేసిన అధికారులకు ఒక్కసారిగా గోదావరి శాంతించింది. శాంతించడంతో ఊపిరి పీల్చుకున్నటువంటి అధికారులు తిరిగి మళ్లీ రెండు రోజుల్లోనే భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మరో కొద్దిసేపట్లోనే మూడో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే గోదావరి పరివాహక ప్రాంతం, లోతట్టు ప్రాంతాల ప్రజలు మొత్తం కూడా చాలా అప్రమత్తమైన పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా భద్రాచలం పట్టణంలోనే లోతట్టు ప్రాంతాలుగా ఉన్నటువంటి సుభాష్ నగర్ కావచ్చు, మిగిలిన ప్రాంతాల్లో కూడా మొత్తం వరద నీరు భద్రాచలం పట్టణంలో చేరుకోవడంతో ముప్పై కుటుంబాలను కూడా నన్నపనేని ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్లి వారందరూ కూడా పునరావాస కేంద్రాల్లో సహాయక చర్యలు చేపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే భద్రాచలానికి సంబంధించి అటు వాజేడు, వెంకటాపురం, చెర్ల వెళ్ళేసిన ప్రధాన జాతీయ రహదారిగా ఉన్నటువంటి రహదారి ఛత్తీస్గఢ్ కి భద్రాచలానికి వెళ్తున్నటువంటి రహదారి పైన నీరు చేరిపోవడంతో ఆ ప్రాంతంలో రాకపోకలు కూడా పెద్ద ఎత్తున కూడా నిలుపుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. పూర్వాలుగా అంటే వాజేడు, వెంకటాపురం, చెర్ల ప్రాంతాలకు సంబంధించిన వాగులు కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి. ఆ ప్రాంతంలో నీరు మొత్తం కూడా రోడ్లపై చేరడంతో రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి. దాదాపు ఆ గ్రామాలన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అధికారులు మాత్రం ఇప్పటివరకు చూసుకున్నట్లయితే పునరావాస కేంద్రాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి. మరోపక్క బూర్గంపాడుకు సంబంధించిన రెడ్డిపాలెం దగ్గర అటు ఖమ్మం భద్రాచలానికి వస్తున్నటువంటి రహదారికి కూడా పూర్తిగా నీరు చేరిపోవడంతో ఆ ప్రాంతాలకు కూడా రాకపోకలు కూడా నిలుపుదల చేసిన పరిస్థితి ఉంది. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ముప్పు ప్రాంతాలకు సంబంధించి అంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాలకి ఐటీసీ లో ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న పరిస్థితి. అదేవిధంగా అశ్వాపురానికి సంబంధించిన ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున కూడా వరద నీరు చేరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా భద్రాచల లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేస్తూ ఇప్పటికే కలెక్టర్ జితేష్ పటేల్, ఎస్పీ రోహిత్ రాజ్ కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. వారందరూ కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల ప్రజలను ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు పునరావాస కేంద్రాలు తరలించేందుకు అటు పోలీసులు, రెవెన్యూలు పూర్తి స్థాయిలో కూడా సహకారంతో కూడా వారందరినీ కాపాడాలని చెప్తున్నారు. ఇప్పటివరకు ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా జాగ్రత్తలు తీసుకున్నా భవిష్యత్తులో కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కూడా జరగకుండా చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందని కూడా అధికారులు సమీక్ష సమావేశం గతంలో మంత్రులుగా సమీక్ష సమావేశం నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ చూసుకున్నట్లయితే మూడు మూడో ప్రమాద హెచ్చరికను మరికొద్ది సేపట్లో కూడా అనౌన్స్మెంట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పద్నాలుగు లక్షల క్యూసెక్లను కూడా దిగువకు విడుదల చేసేందుకు అధికారులు ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు మాత్రం అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
అయితే సైదులు, మరి కాసేపట్లోనే మూడో ప్రమాద హెచ్చరికలు జారీ చేసేటువంటి నేపథ్యంలో అంటే ముంపు ప్రాంత ప్రజలను అంటే కొన్ని లక్షల మంది అంటే ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది కదా, మరి వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే అవకాశాలు ఎంతవరకు ఉండొచ్చు?
మనం చూడవచ్చు. ఎందుకంటే గతంలో భద్రాచలంలో డెబ్బై ఒకటి పాయింట్ మూడు అడుగులకు గోదావరి చేరిన పరిస్థితి అయితే ఉంది. ఆ రోజుల్లో జరిగిన అంటే గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, అప్పుడు జరిగినటువంటి మొత్తం పద్ధతులు ఏవైతే అవలంబించారో పెద్ద పెద్ద బాహుబలి మోటార్లను ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో నీరు నిలవ లేకుండా చేసిన పరిస్థితి అయితే ఉంది. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున గోదావరి పెరగకపోయినప్పటికీ యాభై నాలుగు, యాభై రెండు, యాభై ఐదు అడుగులకు చేరుకున్నప్పుడు కూడా లోతట్టు ప్రాంతాలు కావచ్చు, అంటే మొత్తం పట్టణంలోకి వస్తున్నటువంటి మురికి నీరుకి సంబంధించి కావచ్చు, ఆ నీరును ఎత్తివేసేందుకు బాహుబలి మోటార్లను కూడా ఏర్పాటు చేసి కొన్ని మోటార్లు ఇప్పటికే కూడా చెడిపోయి ఆగిపోయిన పరిస్థితి ఉంది. వాటన్నిటి కూడా మరమ్మతులు చేస్తున్నారు. గతంలో పెద్ద ఎత్తున వరద నీరు చేరుకుంటే భద్రాచలానికి యాభై ఐదు అడుగులు చేరుకునే మొత్తంగా భద్రాచలం పట్టణానికి సంబంధించి దేవాలయం మెట్లు, అదేవిధంగా నిత్య అన్నదాన సత్రానికి స్లూయిజ్ ఎక్కడైతే లీకులు ఉన్నాయో స్లూయిజ్ లీకులు ఉన్న ప్రాంతంలో కూడా పూర్తిగా వరద నీరు చేరుకుని పట్టణంలో పెద్ద ఎత్తున కూడా వరద నీరు చేరుకునే అవకాశం ఉంది. అయితే ఈసారి మాత్రం స్లూయిజులను ఎక్కడ కూడా అన్ని కూడా మరమ్మతులు చేసిన పరిస్థితి. ఇప్పుడు పట్టణంలో ఒక స్లూయిజ్ లీక్ అవ్వడంతో అక్కడ ఉన్న వరద నీరు కూడా చేరుతున్న పరిస్థితి. దాన్ని ఆ వరద నీరుని ఎత్తిపోసేందుకు కూడా పెద్ద ఎత్తున బాహుబలి మోటార్లను కూడా ఏర్పాటు చేశారు. ఆ బాహుబలి మోటార్లను ఎత్తివేయడంలో కొంత ఆలస్యం కావడంతో వరద పట్టణంలోకి చేరుకుంది. అయితే ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు భద్రాచలం టు చింతూరు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఏదైతుందో ఆ రహదారి పైన కూడా కరకట్టకు సంబంధించి ఎత్తు కరకట్ట ఎత్తును పెంచేందుకు కొత్తగా ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రాంతంలో ఉన్న మట్టిని కూడా పూర్తిగా కరకట్టకు అడ్డంగా పోయడంతో వరద నీరు టౌన్ లోకి రాకుండా, అంటే భద్రాచలం పట్టణం రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి. ఇప్పటికే భద్రాచలం సబ్ కలెక్టరేట్ లో కావచ్చు, కొత్తగూడెం కలెక్టరేట్ లో కూడా హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. హెల్ప్ లైన్ లో కూడా ఫోన్ చేయాలని కూడా నెంబర్లు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా అయితే భద్రాచల పట్టణానికి కావచ్చు, లోతట్టు వాజేడు, వెంకటాపురం, చెర్లతో పాటు అదేవిధంగా అశ్వాపురం, మణుగూరు ప్రాంతంతో పాటు రెడ్డిపాలెం, బూర్గంపాడు ప్రాంతాలకు సంబంధించి ములుగు ప్రాంతంలో ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంత లోతట్టు ప్రాంతాలకు సంబంధించి కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు వారందరూ కూడా సహాయక చర్యలు చేపట్టేందుకు సిద్ధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, పొడవలు కూడా స్టీమర్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది.
Okay
అధికారులు మొత్తం సమాయత్తమైన పరిస్థితి. పెద్ద ఎత్తున వరద వచ్చినా కూడా ఆ ప్రాంత లోతట్టు ప్రాంతాలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ముందస్తుగా పునరావాస కేంద్రాలను తరలించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సంధ్య.
right Saidulu.